ఏందిది? ఏంది రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయం? ప్రజలంటే అంత చులకనైపోయిందా? ఓటేసి గెలిపిస్తే ఆ ఓటును అంగట్లో పెట్టి అమ్ముకుంటారా? ఈ సిగ్గులేని రాజకీయానికి, ఈ అన్యాయానికి ఈరోజు సుప్రీంకోర్టు తన తీర్పుతో చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పింది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్కు అమ్ముడుపోయిన పది మంది ఎమ్మెల్యేల కథకు కౌంట్ డౌన్ మొదలైంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న ఫిరాయింపుల వ్యవహారంలో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ను ఆదేశించింది. అక్టోబర్ ముప్పై ఒకటి తేదీన డెడ్ లైన్గా విధించింది. ఏళ్ల తరబడి ఫిరాయింపుల కేసును నాంచడం పద్ధతి కాదు అని అత్యున్నత న్యాయస్థానం చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ ప్రభుత్వానికి, స్పీకర్కు గట్టి మొట్టికాయ లాంటిది. గత ఎన్నికల్లో ప్రజలు కారు గుర్తుకు ఓటేస్తే గెలిచిన తర్వాత కొందరు ఎమ్మెల్యేలు అధికారం కోసం కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అడిగితే నియోజకవర్గ అభివృద్ధి కోసమని సిగ్గు లేకుండా చెప్పారు. అది మీ అభివృద్ధి కోసమా లేక మీ బ్యాంక్ బ్యాలెన్స్ల అభివృద్ధి కోసమా అని ప్రజలను ప్రశ్నిస్తున్న వారికి సమాధానం లేదు. ప్రజల తీర్పును కాలరాసి తమ జేబులు నింపుకోవడానికే ఈ దారుణానికి ఒడిగట్టారని తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. అయితే ఈ అన్యాయాన్ని బీఆర్ఎస్ వదిలిపెట్టలేదు. కేటీఆర్ నాయకత్వంలో ఈ గద్దారుల అంతు చూస్తాం, చట్టపరంగానే రాజకీయంగా బొంద పెడతామని శపథం చేసి సుప్రీంకోర్టుకు ఎక్కారు. నెలల తరబడి సాగిన న్యాయ పోరాటానికి ఈ రోజు తొలి విజయం లభించింది. సుప్రీంకోర్టు తీర్పుతో స్పీకర్, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఇరకాటంలో పడ్డాయి. ఆ పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తే ఉప ఎన్నికలు రావడం ఖాయం. ప్రభుత్వం మైనారిటీలో పడే ప్రమాదం ఉంది. ఒకవేళ వేటు వేయకుండా నాంచుదామంటే సుప్రీంకోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది. ఇప్పుడు చెప్పు స్పీకర్ గారు, ఏం చేస్తారు? పార్టీలకు వచ్చిన వాళ్ళని కాపాడతారా లేక సుప్రీంకోర్టు చెప్పినట్టు చేసి మీ కుర్చీని కాపాడుకుంటారా అని బీఆర్ఎస్ నేతలు నిలదీస్తున్నారు. ఈ తీర్పుపై బీఆర్ఎస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉప ఎన్నికలు రావడం ఖాయం. ఈసారి ఆ ఫిరాయింపు గద్దారులను వాళ్ళ నియోజకవర్గాల్లోనే ప్రజలు చెప్పులతో కొట్టడానికి రెడీగా ఉన్నారు అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఈ తీర్పు కేవలం ఒక ఆదేశం కాదు, అడ్డదారిలో అధికారాన్ని నిలబెట్టుకోవాలని చూసే పాలకులకు ఇది ఒక గుణపాఠం. ప్రజల తీర్పును గౌరవించడం చేతకాకపోతే పరిపాలించే హక్కు కూడా ఉండదని చెప్పే హెచ్చరిక. ఇది ఆరంభం మాత్రమేనని, ఆ పది మంది గద్దారుల కథ ముగిసేదాకా ఈ పోరాటం ఆగదని, ప్రజల ఉసురు వారికి తగలడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.